Hi friends, hello, welcome back to our channel. ఈ వీడియోలో నేనైతే మా ఇంట్లో ఉన్న వాటర్ యాపిల్ చెట్టు చూపిస్తున్నాను. చూడండి, వాటర్ యాపిల్ చెట్టు. ఇవి రెడ్ కలర్ కాదనమాట, గ్రీన్ కలరే. అసలు చాలా బాగా కాసినాయండి, చూడండి. అసలు మా ఊర్లోనైతే ఎవ్వరి ఇంట్లో కూడా వాటర్ యాపిల్ చెట్టు అనేది లేదండి. మా ఇంట్లో ఒక్క ఇంట్లోనే ఉండి, అది కూడా చిన్న చెట్టు ఇది. అసలు ఇంకా చాలా తెంపినామండి నిన్న మొన్న. అసలు ఇప్పుడు జస్ట్ 1 వీక్ నుంచి అయితే ఫుల్గా తింటున్నాం. అసలు ఫుల్ కాయలు కాసి అసలు చాలా బెండ్ అయిపోయింది చెట్టు. ఈ వెయిట్కి చెట్టు అనేది ఆగట్లేదండి, చాలా బెండ్ అయిపోతుందని నేను ఏం చేసిన అంటే, ఇగో బెండ్ అయిపోతుందని దీనికి ఒక దారం అయితే కట్టేసి అక్కడ బయటకైతే దానికి కట్టేసిన అండి. ఎందుకంటే దీని వెయిట్కి ఆగట్లేదు చెట్టు. చూడండి అసలు ఎన్ని కాయలు, ఇంకా చాలా కాయలు ఉండే, చాలా తిన్నాం అనమాట. మేమైతే ఫుల్గా తిన్నామండి ఈసారి. ఇది ఇప్పుడు 1 ఇయర్లో అయితే 2 టైమ్స్ అనమాట. ఇది సెకండ్ టైం కాయలు కాసింది చూడండి. ఇవి ఇంతే ఉంటే కానీ కాయలు ఒక్కటి ఇట్లా చిన్నగా తెంపినా సరే ఇంకొకటి కూడా ఊడి వస్తుంది అనమాట. కాయలు చిన్నగా తెంపాలండి, ఎందుకంటే ఇప్పుడు ఒకటి తెంపాలని చూస్తే అవి పటపటా రాలిపోతూ ఉంటాయి. మా పిల్లలు అయితే అసలు బాగా తింటారనమాట. నేను ఫస్ట్ కాసినప్పుడు అయితే తినలేదు, బట్ ఇప్పుడు సెకండ్ టైం అయితే అసలు ఫుల్గా తింటున్నా. చాలా స్వీట్గా ఉంటాయండి పాకానికి వచ్చిన తర్వాత. ఇవి అయితే పాకానికి వచ్చినాయండి, కింద రాలిపోతాయి, అందుకే తెంపేస్తున్నా నేను. చూడండి, మా ఊర్లో ఎవరింట్లో లేదండి, మా ఇంట్లోనే ఇంత చిన్న చెట్టు అనమాట. చిన్న చెట్టుకి భలేగా కాసింది కదా. మీలో ఎంతమందికి వాటర్ యాపిల్ కాయలంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.